Hi hello friends, good evening. Welcome back to our channel Granny's Kitchen. ఈరోజు carrot saggubiyyam payasam చాలా టేస్టీగా హెల్తీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఎప్పుడు saggubiyyam payasam తాగి బోర్ కొట్టినా ఇలా ట్రై చేయండి. క్యారెట్ వేస్తాం కాబట్టి హెల్త్కి హెల్త్, టేస్టీకి టేస్ట్, డెఫినెట్గా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు సగ్గుబియ్యంలో హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూసేయండి. ఇక్కడ నేను చిన్న కప్పు సగ్గుబియ్యం ఒక అరగంట పాటు నానబెట్టుకున్నాను. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతోటి క్యారెట్ గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. రెండు ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని అందులోకి త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకుని నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత జీడిపప్పు, కిస్మిస్ మీకు ఎంత కావాలంటే అంత యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని క్యారెట్ని కూడా యాడ్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని అది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇంకా ఫైనల్గా పాలను మరిగించేసుకుందాం. ఒక బౌల్ తీసుకుని లీటర్ పాలను యాడ్ చేస్తున్నాను. లీటర్ పాలకి రెండు కప్పులు వాటర్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర పాలు ఎక్కువ ఉంటే వాటర్ తక్కువ యాడ్ చేసుకోండి, పాలు తక్కువ ఉంటే వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో మనం పాల పొడి యాడ్ చేస్తాం కాబట్టి చిక్కగానే ఉంటుంది స్వీట్. పాలు మరిగిన తర్వాత నానబెట్టుకున్న సగ్గుబియ్యం ఇందులోకి యాడ్ చేసి ఎయిటీ పర్సెంట్ సగ్గుబియ్యం కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు సగ్గుబియ్యం ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోద్ది. సగ్గుబియ్యం కుక్ అయిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ని కూడా ఇందులోకి యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీ స్వీట్నెస్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోండి. నేనైతే one and half cup sugar add చేశాను. ఒకవేళ మీకు షుగర్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే స్టవ్ ఆఫ్ చేసి పాలు చల్లారిన తర్వాత బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. షుగర్ బాగా మిక్స్ చేసుకుని half teaspoon salt, one teaspoon ఇలాచీ పొడి యాడ్ చేసుకుని పాల పిండిని టూ టేబుల్ స్పూన్స్ కొద్దిగా వాటర్లో కలిపి యాడ్ చేసుకోండి. చిక్కటి పాలు యాడ్ చేస్తే పాల పిండి యాడ్ చేయాల్సిన అవసరం లేదు. నేను కొద్దిగా వాటర్ ఎక్కువ యాడ్ చేశాను కాబట్టి పాల పొడిని యాడ్ చేశాను. పాల పొడి యాడ్ చేస్తే పాలు చిక్కగా ఉండి స్వీట్ కూడా బాగుంటుంది అనమాట. పాలపొడి యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకుని రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుని దింపే ముందు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకుని దింపేసుకోండి. వేడి వేడిగా సర్వ్ చేసుకున్న బాగుంటుంది, చల్లగా సర్వ్ చేసుకున్న బాగుంటుంది. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుకుని సర్వ్ చేసుకుంటాను. టేస్ట్ చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.